అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానం మొన్ననే దానికి ఎండార్స్ చేసిన విషయం మీరు చూస్తూ ఉన్నారు. ఖలిస్తాన్ ఉద్యమాలు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో వేర్పాటు ఉద్యమాలు జరిగినాయి. కానీ వాళ్ళ ఈ దేశంలో ఎక్కడ కూడా వేర్పాటు ఉద్యమాలకు ఆస్కారం లేదు. ఇవాళ ఒక అనేక సంవత్సరాలుగా పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, మొట్టమొదటిసారిగా పార్లమెంట్లో ఆ ప్రజానీకానికి కూడా ఈ దేశంలో భాగం కావడానికి, ఓటు హక్కు వినియోగ వినియోగించుకోవడానికి ఇవాళ పార్లమెంట్లో బాజాప్తా ఇరవై ఐదు స్థానాలు కేటాయించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ బలూచిస్తాన్ లాంటి ప్రాంతం ప్రాంత ప్రజలు మాకు ఈ పాకిస్తాన్లో రక్షణ లేదు, ఎదుగుదల లేదు, భారతదేశాన్ని చూసి మేము గర్వపడుతున్నామని చెప్పి బలూచిస్తాన్లో కూడా ఇవాళ భారతదేశంలో కలవాలనేటువంటి ఉద్యమాలు జరుగుతున్న తీరు చూస్తూ ఉంటే ఇవాళ ప్రపంచ చిత్రపటం మీద భారతదేశ ఔన్నత్యం, భారతదేశం యొక్క గొప్పతనం మేం పోవడం కాదు, వాళ్ళు ఇలా మాట్లాడే పరిస్థితి వచ్చింది. శ్రీలంక విచ్ఛిన్నమైపోతే ఆదుకున్న దేశం, నేనున్నా అని చెప్పి అండగలిసిన దేశం భారతదేశం. ఇవాళ నేపాల్ లాంటి దేశం ఎస్ మేము భారత్ తోటే మిత్రత్వం నేర్పుతామని చెప్తా ఉన్నది. పక్కకే ఉన్న బంగ్లాదేశ్ ఇవాళ భారతదేశాన్ని వచ్చేస్తూ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఒకనాడు భారతదేశం అంటే ఇది థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద కంట్రీ అని చెప్పి మనం ఆత్మీయత భావంతో బతికే వాళ్ళం. కానీ వాళ్ళ ఒకప్పుడు మన president of India Abdul Kalam అమెరికాకు పోతే బూట్లు ఇడిచి ఇలా చెక్ చేసే సందర్భాన్ని చూసినాం మనం. ఒకనాడు భారతదేశ పరిస్థితి గది. కానీ వాళ్ళ అదే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ అమెరికాకు పోయినా, యూరోప్ పోయినా, గల్ఫ్కు పోయినా ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క గౌరవాన్ని చూస్తూ ఉంటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాతో కూడా భుజం మీద చేయి వేయగలిగేటువంటి సత్తా సంతరించుకున్న దేశం భారతదేశం. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చింది. ఇట్లా దేశాల ప్రధానమంత్రులే నరేంద్ర మోడీ గారికి నమస్కరించి మీరు గొప్ప చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నప్పుడు భారత జాతి పులకించిపోతూ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ ప్రపంచంలో ప్రపంచంలోనే strongest man, iron man in world అంటే ఇలా నరేంద్ర మోడీ అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇవాళ అంతేకాదు, ఈ దేశంలో కరోనా వచ్చినప్పుడు చాలామంది చాలా రకాల మాట్లాడారు. చైనా కాబట్టి కంట్రోల్ చేయగలిగింది, అమెరికా కాబట్టి తట్టుకోగలుగుతూ ఉంది, ఇక్కడ ఐసీయూలు లేవు, ఆక్సిజన్ లేదు, డాక్టర్లు లేరు, హాస్పిటల్ చక్కగా లేవు అని చెప్తున్నప్పుడు ఆ కరోనా కష్టకాలంలో నూట నలభై కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దీనికి మందు లేదు, దీనికి వ్యాక్సిన్ రాలేదని ధైర్యాన్ని ఇచ్చి కాపాడుకున్న దేశం, కాపాడుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదే ఇరాన్ ప్రధానమంత్రి ఏడ్చిండు, అదే లండన్ ప్రధానమంత్రి దేవుని మీద భారం వేసి మొక్కిండు, దేవుడా అని కాపాడమని చెప్పిండు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నూట నలభై కోట్ల ప్రజానీకానికి నేనున్నానటువంటి ధైర్యం ఇచ్చిండు. ఆకలికి అలమటించకుండా ప్రతి వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఇవాటికి కూడా ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ స్కీమ్ కొనసాగుతుందని చెప్పి బియ్యాన్ని అందిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. రెండు వేల పద్నాలుగులో మన ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం ఉండేది. అలాంటి దేశం ఇవాళ ఐదో స్థానంలో నిలబడింది భారతదేశం. రేపు మూడో స్థానం కోసం పోటీ పడుతున్నది భారతదేశం. ఇవాళ రైల్వే వ్యవస్థ, నేషనల్ హైవేస్ వ్యవస్థ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థ, ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ అభివృద్ధిలో అభివృద్ధిలో ప్రపంచంకి పోటీ పడుతున్న, ప్రపంచంలోనే అన్ని దేశాలతో పోటీ పడుతున్న దేశం ఇలా భారతదేశంగా ఎదుగుతూ ఉంది. పది సంవత్సరాల మోడీ గారి పాలనలో ఇవన్నీ సాధ్యమైంది కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మోడీ గారిని గెలిపించుకొని మళ్ళీ మోడీ గారిని గెలిపించుకొని ఈ అభివృద్ధిని, మన యొక్క ఆత్మగౌరవాన్ని నిలుపుకునే చారిత్రక సన్నివేశంలో, చారిత్రక సందర్భంలో రేపు జరిగే ఎన్నికల్లో తెలంగాణ ప్రజానికానికి కూడా మేము వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక్క స్కామ్ లేకుండా ఒక్క స్కామ్ లేకుండా ఒక్క మంత్రి కూడా కింద తప్పు లేకుండా ఉండే మొట్టమొదటి గవర్నమెంట్ కావచ్చు. కోల్ స్కామ్.